విశాల విశ్వాన్ని సృష్టించిన దేవుడు ఈ లోకానికి రావాలనుకున్నప్పుడు ఆయన ఎంచుకున్నది నక్షత్రాలతో నిండిన రాజభవనం కాదు, ఒక పశువుల పాక.
ఎందుకు? ఆయన సామాన్యతను ఎందుకు ప్రేమించాడు? ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనుకున్నాడు. సామాన్యుడి కష్టాన్ని ఆయన రుచి చూడాలనుకున్నాడు. సింప్లిసిటీ అనేది బలహీనత కాదు, అది దైవత్వపు నిదర్శనమని ప్రపంచానికి చాటి చెప్పాలనుకున్నాడు.
యేసుప్రభువు జీవితం నుండి యువత నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం విధేయత. లోకరక్షకుడైనప్పటికీ ఆయన తన సేవను వెంటనే ప్రారంభించలేదు.
ముప్పై సంవత్సరాలు సామాన్య మానవుడిగా తన తల్లిదండ్రులకు లోబడి జీవించాడు.
తండ్రికి పనిలో సాయం చేశాడు, తల్లిని గౌరవించాడు. ఈ రోజుల్లో ఎంతమంది యువకులు తమ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తిస్తున్నారు?
దేవుని సేవ చేయడమంటే కేవలం ప్రార్థన కాదు, నీ తల్లిదండ్రులను గౌరవించడం కూడా దేవుని చిత్తమే. సాతాను యేసుప్రభువుకు లోకరాజ్యాలన్నిటినీ చూపించి నాకు నమస్కారము చేయుము అని ఆశ చూపాడు. కాని యేసు ఆ షార్ట్కట్ని తిరస్కరించాడు. యేసు ఈ లోకానికి వచ్చింది ఎవరికోసం? నీతిమంతుల కోసం కాదు, పాపుల కోసం. ఆయన గొప్పవారితో విందులు చేయలేదు, వెలివేయబడిన వారితో సహవాసం చేశాడు.
ఆయన ప్రేమ మాటల్లో కాదు, చేతల్లో ఉంది. ప్రేమించడమంటే ఎదుటివారి అవసరంలో పాలు పంచుకోవడం. చివరికి మన పాపాల భారాన్ని మోయడానికి తన ప్రాణాన్ని సైతం లెక్కచెయ్యకుండా శిలువపై మరణించాడు. త్యాగమే నిజమైన ప్రేమకు నిదర్శనం.
బహుశా నువ్వనుకోవచ్చు, నేను చాలా తప్పులు చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడా, నేను దారి తప్పిపోయాను అని. కాని గుర్తుంచుకో,
తప్పిపోయిన ఆ ఒక్క గొర్రె కోసం మిగిలిన తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి వెతికే మంచి కాపరి ఆయన. ఆస్తి అంతా పోగొట్టుకుని బ్రతుకు ఛిద్రం చేసుకుని తిరిగి వస్తున్న తప్పిపోయిన కుమారుడిని దూరము నుండే చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకునే ప్రేమగల తండ్రి ఆయన. ఆయన కౌగిలి నీకోసం ఎప్పుడూ తెరచే ఉంది.
ఇప్పుడే నిర్ణయం తీసుకో. ఈ లోకమిచ్చే కృత్రిమ ఆనందం నీకు కావాలా, లేక యేసు ఇచ్చే శాశ్వతమైన సమాధానం కావాలా?
బైబిల్ చెబుతోంది, మీరు లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి అని. ఆడంబరాన్ని వదిలి సింప్లిసిటీని ఎంచుకో. గర్వాన్ని వదిలి విధేయతను ఎంచుకో. పాపాన్ని వదిలి ఆయన ప్రేమను ఎంచుకో.
క్రిస్మస్ అంటే కేవలం పండగ చేసుకోవడం కాదు, క్రీస్తులాగా మారడం. ఈరోజే కొత్త జీవితాన్ని ప్రారంభించు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.